అరే రామా! ఆపండ్రా బాబు. డ్రెస్సింగ్ సెన్స్ చూసి మనుషుల్ని ఎట్లా డిసైడ్ చేస్తారు? మీ వింత ప్రవర్తన చూసి మెంటల్ ఎక్కిపోతుంది. మీరసలు మనుషులేనా? అలా ఎలా అనేస్తారు? చీర కట్టుకుంటే గ్రేట్. ఇలా పాయింట్ షర్ట్ ఏసుకుంటే వేస్ట్. ఎలా డిసైడ్ చేసేస్తారు? అమ్మాయిలంటే వే ఆఫ్ డ్రెస్సింగ్ సెన్స్ చూసి మీరు డిసైడ్ చేస్తారా? అని అనిపిస్తుంది కదా చాలామంది అమ్మాయిలకి. అందులో నేను గూడా ఒకదాన్ని. కరెక్టే మరి. డ్రెస్సింగ్ అనేది మా పర్సనల్. మాకు అనుకూలంగా ఉండేటట్టు మేమేసుకోగలం. చీరలో ఎక్స్‌పోజ్ ఉంది. మీ పాయింట్ షర్ట్‌లో ఒక నార్మల్‌గా మనం చూసే విధానంలో ఉంటదంటా నేను. ఇప్పుడు ఎవరికి నచ్చినట్టు వాళ్ళని బతకనిస్తే బావుంటది గదా! యాస్ ఎ హ్యూమన్‌గా మమ్మల్ని చూస్తే యాక్సెప్టెడ్ గానీ ఒక ఆడాళ్ళంటే ఒక పని చేసే వర్కర్స్ లేదంటే మీకొక ఎంటర్‌టైన్‌మెంట్ అన్నట్టు అంటే కరెక్ట్ కాదు. ఆ వే ఆఫ్‌లో చూడకూడదు అమ్మాయిల్ని ఎప్పుడు గూడా. వాళ్ళకు ఒక ఎథిక్స్ ఉంటాయి. ఒక వాల్యూస్ ఉంటాయి. వాళ్ళకి విజన్స్ ఉంటాయి. వాళ్ళకొక తపన ఇవన్నీ ప్రతి ఒక్కటి ఉంటది. ఒక రెస్పాన్సిబిలిటీ అన్నీ ఉంటాయి గదా! అన్నిటితో పాటు మా గురించి మేము కేర్ తీసుకోవాలి. అందులో ఒక పార్ట్ ఆఫ్ డ్రెస్సింగ్ సెన్స్ అనేది మా ఒపీనియన్. దాన్ని మీరు గౌరవించి పద్ధతిగా మాట్లాడితే బావుంటుంది అని అందరి ఒపీనియన్ నేను మీ ముందు చెప్తున్నాను అంతే. బావుంటుంది గదా!